అందరికీ నమస్కారం. సీఎం రేవంత్ రెడ్డికి ప్రమాదం, రాహుల్ గాంధీ షాకింగ్ నిర్ణయం. ఈ విషయాలను తెలుస్తుంది. వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను అదాని లంచాల కుంభకోణం కుదిపేస్తుంది. అయితే విద్యుత్ ఒప్పందాలు, గ్రీన్ ఎనర్జీ పవర్ ప్రాజెక్టులు అధిక లాభాలు పొందేందుకు దేశంలోని కీలక స్థాయి అధికారులకు 2100 కోట్లను లంచాలుగా అదానీ కంపెనీ ముట్టజెప్పిందని అమెరికాకు చెందిన ఓ ఏజెన్సీ నివేదికను విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఈ స్కామ్ రిపోర్ట్లను దేశాన్ని కుదిపేస్తుంది. తాజాగా అదానీ స్కామ్పై లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందిస్తూ అదానీ స్కామ్లో ప్రమేయం ఉన్న అధికారులు, వ్యక్తులు, రాజకీయ నాయకులకు శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇందులో అధికార పక్షమున్న, ప్రతిపక్షమున్న అందరికీ ఒకేలా శిక్ష పడాలన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు అధికారంలో వచ్చాక అదానీ పెట్టుబడులపై ఓ లేడీ జర్నలిస్ట్ ప్రశ్నించగా ఆ స్కామ్లో ఎవరున్నా, అంటే సీఎం రేవంత్ రెడ్డి ఎవరైనా అరెస్టు చేయాల్సిందేనని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంలో కింగ్ పిన్ కేంద్రమే అని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఈ విషయంపైన అయితే రేవంత్ రెడ్డికి తీవ్ర ప్రమాదం పొంచి ఉందని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.